Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల నియామకానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుమతి ఇవ్వడం మనందరికి కూడా తెలిసిందే. గతంలో అనుమతి ఇచ్చినప్పటికీ తీరా ఆన్లైన్ పరీక్షలు నిర్వహించేటప్పుడు మరి కొన్ని కారణాల వల్ల ఎయిడెడ్ రిక్రూట్మెంట్ ప్రక్రియను నిలిపివేయడం జరిగింది. మరలా ఇప్పుడు ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి కొత్త మార్గదర్శకాలు విడుదల చేస్తూ ఎయిడెడ్ పాఠశాలలో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేసుకోవడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో మరి ఎయిడెడ్ పాఠశాలలో ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయడానికి మరి పరీక్షలు నిర్వహించబోతున్నారు. కాకపోతే ఈ పరీక్షలు ఆన్లైన్ లో నిర్వహిస్తారా, ఆఫ్లైన్ లో నిర్వహిస్తారా, అభ్యర్థులకు ఏ విధంగా నిర్వహిస్తారు, ఇటువంటి చాలా విషయాల్లో మరి క్లారిటీ అనేది ఇవ్వడం లేదు. మరి ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టులను పారదర్శకంగా భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది అని చెబుతున్నప్పటికీ మరి నియామక ప్రక్రియలో ఎక్కడా పారదర్శకత అనేది కనిపించడం లేదు. వీటి మీద పూర్తిగా స్పష్టమైనటువంటి సమాచారం అభ్యర్థులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఈ నెల 27వ తేదీన నియామక పరీక్ష అనేది నిర్వహించబోతున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎయిడెడ్ టీచర్ల నియామకాలకు ఆన్లైన్ విధానమా, ఆఫ్లైన్ విధానమా, పోస్టుల భర్తీకి చేపట్టే విధానంపై సందిగ్ధత. ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి పాఠశాల విద్యాశాఖ చర్యలు చేపట్టింది. ఈ నియామకాలకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహిస్తారా లేక పాత విధానంలో ఉన్నట్లు ఆఫ్లైన్ లో రాత పరీక్ష నిర్వహిస్తారా అనే దానిపై సందిగ్ధత నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా 10 పాఠశాలల్లో టీచర్ నియామకాలకు ఈ నెల 27వ తేదీన పరీక్ష నిర్వహించేందుకు షెడ్యూల్ విడుదలైంది. అన్ని పాఠశాలల్లో కలిపి 40కు పైగా ఖాళీలు ఉన్నాయి. పోస్టుల భర్తీలో పాటించాల్సిన విధానాలపై ప్రభుత్వం ఈ నెల 11న సవరించిన ఉత్తర్వులను జారీ చేసింది. దీని ప్రకారం మైనారిటీయేతర విద్యా సంస్థల్లో పోస్టుల భర్తీకి కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించాల్సి ఉంటుంది. ఈ మేరకు అభ్యర్థులకు కంప్యూటర్లు ఏర్పాటు చేయాలి. అయితే పాఠశాల విద్యాశాఖ ఇప్పటి వరకు ఇలాంటి ఏర్పాట్లు చేయలేదు. క్షేత్రస్థాయిలో మాత్రం ఆఫ్లైన్ లోనే పరీక్ష నిర్వహించబోతున్నట్లు అధికారులు పేర్కొంటున్నారు. మైనారిటీ విద్యా సంస్థలకు వచ్చేసరికి పాత విధానాన్ని అమలు చేయనున్నారు. ఎయిడెడ్ టీచర్ పోస్టుల భర్తీకి 80 మార్కులకు ఆన్లైన్ పరీక్ష, టెట్కు 20 మార్కుల వెయిటేజీ ఉంటుందని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ఎయిడెడ్ లో పనిచేసే టీచర్లకు గరిష్టంగా 5 మార్కుల వెయిటేజీ ఇవ్వనున్నట్లు పేర్కొంది. ప్రస్తుత పరీక్షలకు ఈ విధానం పాటిస్తారా లేదా అనే దానిపై కూడా అస్పష్టత నెలకొని ఉంది. కాబట్టి మొత్తానికి ఏవైతే 10 ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయో వాటిని భర్తీ చేయడానికి ఈ నెల 27వ తేదీన పరీక్ష అయితే నిర్వహించబోతున్నట్టు షెడ్యూల్ విడుదలైంది. కాకపోతే ఈ పరీక్షలు ఆన్లైన్ లో నిర్వహిస్తారా ఆఫ్లైన్ లో నిర్వహిస్తారా అనే దాని మీద అయితే ఇంకా ఇప్పటి వరకు క్లారిటీ అనేది లేదు. మామూలుగా ప్రభుత్వం ఈ నెల 11వ తేదీన విడుదల చేసినటువంటి ఉత్తర్వుల ప్రకారం అయితే ఆన్లైన్ లోనే పరీక్ష నిర్వహించాలి. ఆ పరీక్ష కూడా 80 మార్కులకు నిర్వహించాలి. తర్వాత టెట్ లో వచ్చినటువంటి మార్కులకు 20% వెయిటేజీ ఇవ్వాలి అని ప్రభుత్వం అయితే మార్గదర్శకాల్లో పేర్కొంది. మొత్తానికి 27వ తేదీన అయితే పరీక్ష అయితే నిర్వహిస్తారు. అది ఆన్లైన్ లో కావచ్చు లేదా ఆఫ్లైన్ లో అయినా కావచ్చు. మరి ఆ పరీక్షను 80 మార్కులకు నిర్వహించి 20 మార్కులకు టెట్ వెయిటేజీ తీసుకుని మరి అభ్యర్థులు ఎవరైతే మెరిట్ లో ఉంటారో అటువంటి వారికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంది. మరోపక్క ఇది కేవలం నాన్ మైనారిటీ పాఠశాలల్లోనే ఈ విధానం అనేది అమలు చేస్తారు. మైనారిటీ పాఠశాలల్లో అయితే పాత విధానంలోనే మరి గతంలో ఏదైతే విధానం పాటించారో అదే విధానంలోనే ఉపాధ్యాయులను నియమించుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు అప్లై చేసే నోటిఫికేషన్ మరి మైనారిటీకి సంబంధించిందా కాలేజు లేదా స్కూలు, మరి నాన్ మైనారిటీకి సంబంధించిందా అనేది చూసుకొని మరి ఏ విధానం వారు అవలంబిస్తున్నారు అనే దాని మీద మీరు ఒక అవగాహన అనేది కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. ఇంకా మరిన్ని కొన్ని రోజుల్లో, ఇంకా రాబోయే రోజుల్లో మరిన్ని జిల్లాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా విడుదలవుతూ ఉన్నాయి. మరి ఆ విడుదలైన వెంటనే మన bhaskars area ద్వారా మీ అందరికీ ఈ ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయ నియామకాలకు సంబంధించిన అప్డేట్స్ ను ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. మరి ఈ అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.